చూపించాలి మీరు. బ్రహ్మణే స్వాహ నైవేద్యం నివేదయామి. ఒక రూపాయి కాయం చిల్లర తీసుకో. తాంబూల దక్షిణాన్ని సమర్పయామి. మంగళ లేదా నీళ్ళ ముంచు. ఇక్కడ గణపతి దగ్గర పెట్టు. అర్చత ప్రార్చ హార తీసుకో. సమ్రాజంజ విరాజంజ విశ్రీర్యా జనో గృహే లక్ష్మీరాక్షస్యాం కేతు అభిప్రద. ఎడమ చేతుల హారతి తీసుకో, కుడి చేత గణపతికి హారతి చూపించు. సమ్రాజంజ విరాజంజ విశ్రీర్యా జనో గృహే లక్ష్మీరాక్షస్యాం అభిప్రదజ్ఞ.
ఇటు వచ్చి ఎదురుగా డాడీ.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
బాబాయ్ చెయ్యడ్డంది కెమెరాకి, కెమెరా చెయ్యడ్డంది.
మంత్రపుష్పాన్ని సమర్పయామి. తీసుకో. పదండి లోపల పదండి. ఆడవాళ్ళు మాత్రమే రావాలి, ప్యాంట్లు ఉన్న వాళ్ళు ఎవరు లోపల రావద్దు.
ముంబై కూడా ముంబై రావద్దా?
వాడు దేవుడని అన్ని మాఫు, వాడికి అన్ని మాఫు.
నువ్వు పట్టుకో. రండి.
మిగతా ముఖ్య వాళ్ళంతా ఇక్కడ నిల్చోండి.
బాగోదు. ఆడుంది పంచి కట్టుకొని వస్తావా?
ఏవద్దు.
ఇస్తారంటండి. అంటే ఎంత దూరం వస్తుంది పట్టున్నావా?
అమ్మ నేను కట్టుకుంటా, అమ్మ నేను కట్టుకుంటా.
ఇక్కడనే ఉండాలి.
బాయ్ చెప్పరా, మమ్మీ బాయ్ చెప్పు. గిన్నె
మాట చెప్పినంటే పంచ తెస్తుంటే.
నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శింగాయ చ పశుపతి. పెద్ద మనిషి అని బట్టలు రైట్ పోసేదా పంచపాలు తీసుకో. పసుపు కుంకుమ అక్షతలు. హరి ఓం భవై హరి హరి భాగమ్యాయ హరి పసుపు కుంకుమ. శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంభాయ నమః. శేఖరాయ వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. విశ్వాయ నమః. వికారనాథాయ నమః. భక్తవత్సలాయ భవాయ నమః. ఓం శర్వాయ నమః. త్రినేత్రం చ క్రియాయ నమః. పాపసంహారం జగన్మోహం కాశీ. తీసుకో, కొబ్బరికాయ తీసుకో, మంచిగా దండం పెట్టుకో. అక్కడ బండ మీద కొట్టు. దేవుడు మంచిగా దండం పెట్టుకో, బండ మీద కొట్టు.
సత్యంలో వేదపర్జన్యో
చిన్నపిల్లలేగా ఎవరైనా. బాబు తమ్ముడికి ఆమె పెట్టాక ఎత్తుకుంది. వెళ్ళావా లోపలికి? దండం పెట్టుకున్నావా?
అటు కూర్చో, అటు ముఖం చేయి, దేవుని దిక్కు చేయి. ప్లేట్ అయితే తేనె వేద్దా?
ఏం తెచ్చారా?
నేను ఆపి వద్దన్నారు.
ఏమైతే
నాకు తిన్నా.
పని కానప్పుడు తాగకూడదు.
నీకే తెలీదా?
కుండలు తీసినాక వేసుకో.
నువ్వు ఇప్పేసినవా? ఏడు పెట్టిన బట్టలు ఆ పైన పెట్టాను.
అయితే
ఉంగరం తీయండి, ఎవరిదైనా ఒకటి బంగారు ఉంగరం తీయండి.
అందులో ఉంది అది.
తీసా నేను నిన్ను.
అమ్మమ్మ ఎవరు?
నాదే ఇచ్చిన. అమ్మమ్మ లేదు, నేనే పెద్దమ్మనే.
అమ్మమ్మ ఎవరు?
అమ్మమ్మ ఉంది.
నేను ఇయ్యకూడదు, ఇయ్యనండి. అమ్మాయి ఇచ్చింది.
అంటే మా నాన్న లేరు అనుకో.
లేకుంటే ఏం కాదు, వాడికి అన్నం దేవుడు.
అలా దా మద్దా.
నువ్వు ఆమె కన్నతల్లివే కదా, మరి ఇంకా దానికి ఇంకా సంశయం ఏంది, మొహమాటం ఏంది?
కూర్చుంటావా?
కూర్చోలేండి, నుంచుంటాలే.
ఆ స్టూలే, ఆమె కింద కూర్చొని కూడా స్టూలే.
అది లాక్కో.
అది జరుపుకో, తీసుకో, వాడిని ఒళ్ళోకి తీసుకో,
ఆ చాప తీసి కూర్చో. చాప
వాడిని ఒళ్ళోకి తీసుకో. ఉండాలి, పర్లేదు, తీసుకో.
తీసుకో.
రైట్. ఈ ఉంగరాన్ని తేనెలో ముంచి 3 సార్లు పెట్టు వాడికి, వాడి పెదవులకు రాయి,
ఇటు సైడ్ నుంచి.
ఇక్కడ
ఇట్లా పెట్టుకోవాలి.
ఆ సన్నది నాకు ఇవ్వాలి.
ఇది పెట్టావా?
ఈయన సీనియరే ఉన్నట్టున్నాడు.
పట్టుకోమ్మా.
అది ఎటో ఇచ్చేసి ఎవరి వల్ల ఏలుకు పెట్టుకోండి, చేపల కింద పడి మళ్ళీ తులం 1,20,000 అయింది. మరి అగ్గ కూడా లేదు. మరి మళ్ళీ అయ్యగారు తిట్టుకొని చంపుతారు, మా ఉంగరాలు పడగొట్టినాడు.
3 సార్లు.
అట్లా 3 సార్లు రాయి. అన్నం గిన్నె వేయండి, దేవుడు చూపించిన అన్నం గిన్నె.
బాగుంది బాగుంది. అన్నం కూడా అట్లనే పెట్టండి. కొంచెం తీసుకో. నలుపమ్మా.
చేతితో పట్టు.
ఇంకా అట్లా అంటించు అంతే.
తినిపించచ్చు, ఏమైంది?
ఏం మింగుతాడో లేదో అని. ఆగో ఆగో.
మింగాడా?
తింటారు. ఫస్ట్ పెట్టినాడు ఈయన తిన్నాడు మంచిగానే.
తింటారు, ఏమైంది?
మోక్షిత్ ఎట్లా తిన్నాడు వీడు?
తింటారు, ఏం కాదు.
పెట్టే కొద్దీ తింటానే ఉన్నాడు వీడు కూడా.
తింటారు, ఈయన కూడా తిన్నాడు.
కొత్త కొత్త కదా కొంచెం.
నాది.
అమ్మమ్మ అయిపోయిందా? బాపమ్మ తాత.
ఇటు మరి.
పిల్లగాడు నడిచి మీరు అక్కడ కూర్చోండి, పిల్లగాడు మీ దగ్గరకు వస్తాడు.
పిల్లాడు వస్తాడు.
ఏమా?
ఏం కాదు.
వాడు నిద్రకు వస్తుంది, ఫాస్ట్గా తినిపి వాడు నిద్ర లాస్ట్ వాళ్ళ దగ్గరకు వచ్చాక, అదే లాస్ట్ వాళ్ళ దగ్గరకు వచ్చాక వాడు పడిపోతాడు పక్క.
నిద్రలో లేపినాం పాపం. అన్నం అయిపోతుంది.
సేమ్ అది ఆ తేనె అటు పంపి, ఆ ఉంగరం అటు పంపి, అన్నం గిన్నె అటు పంపి, అందరు అట్లే సేమ్.
తేనె ఫస్ట్ అంట.
అమ్మ 3 సార్లు వాడికి తేనె నాలుకకి రాయి. పెద్ద మనిషి చేతగా ఉన్నాడు ముట్టుకోమని,
ముంచి నాన్న
నీళ్ళు ముంచి అమ్మా.
పెద్ద మనిషి చేతగా ఉన్నాడు ముట్టుకోమని పెట్టే పరిస్థితి.
చేతి పట్టుకుంది.
చేపట్టుకోమనండి అత్తయ్య. మామయ్య మీ చేపట్టుకోమనండి.
ఇంకా టైం ఉంది, 12 అయిందంటున్నారు. ఇది ఎందుకో ఇది ఎత్తుకోపోయి ఇటు తిరిగింది.
అది తేనె సపరేట్ పోతుంది కానీ
పని అయిపోతుంది, పని అయిపోతుంది, తిరుగుతా ఉన్నాం.
ఫోన్ ఎవరిది?
కొండండి అనుకుందా
జేబులో ఉందా?
నేనే అఖిలకి
ఇంకా ఆకలి అవుతున్నాడు, నవ్వుతున్నాడు.
నవ్వుతున్నాడు. ఇంకా అమ్మ నలిపి పెట్టు అని చెబుతుంది.
పెద్దోడు అయిపోయాడు.
ఇప్పుడు ఎవరు పెట్టాలి?
అక్క
అందరు ఇక
అక్కకి
అక్క
అమ్మమ్మ తాత అయిపోయిందా?
మేనత్త
నీకంటే పెద్దోళ్ళు ఎవరుంటే వాళ్ళందరూ నీకంటే పెద్ద లాస్ట్ మీరు.
అంతే.
ఇక్కడ ఎప్పుడు వాడు మీ దగ్గరనే ఉంటాడు కదా, వీళ్ళంతా తినిపించి వెళ్ళిపోయేటోళ్ళు కదా.
చేత
పెట్టుకో.
చదువుతున్నాడు తాత పెడుతుంటే.
అయిపోయింది.
తేనె పెట్టాక ఫస్ట్.
నేను చేతి పట్టుకున్నాను.
ఏం కాదులే, మా డ్రెస్ మీదే మరి. డ్రెస్ లేదా కొంచెం
చేద్దాంలే, ఏం కాదు, పట్టుకుంటాడు కదా ఏదన్నా ప్రయత్నం.
మనం
ఏం చేయమ్మా ఆయన పట్టుకునేది? నేను అమ్మడతాడు పట్టుకుంటాడు.
ఏం కాదు.
పట్టుకోవాలి.
పడుకొని తినిపిస్తే కుత్కే పడుతుంది, కూర్చుని పెట్టి తినిపించాలి.
నన్నుది.
కొంచెం నీళ్ళు తెచ్చేసి
ఉంది, మంచినీళ్ళు తెచ్చాను కదా.
వానికి బాటిల్.
నీళ్ళు ఒక స్పూన్ తాగిపియాలి.
ఇవాళే పంపించాలి నీళ్ళు.
ఫిల్టర్ వాటర్ తెచ్చిండ్రా?
దాంట్లో వేసాను. దాంట్లో మంచినీళ్ళు బాటిల్ తీసుకొస్తుంది.
తమ్ముడు మంచినీళ్ళు
నవ్వుతుంది మల్కాజ్గిరి.
అది
మల్కాజ్గిరి నవ్వుతుంది.
తొందర తొందర కానీ.
మురుస్తుండే. ఏమైంది?
ఏం కాదు, మాకు డ్యూటీలు కూడా లేవు, సెలవు పెట్టుకొని వచ్చి 3 రోజులు ఇంటికాడనే.
వెలగొడుతురా ఏందా నన్ను?
మీ దానిలో పెద్దవాళ్ళు ఎవరో ఆ అబ్బాయికి ఒక 200 ఇచ్చి టికెట్ చింపేస్తారు.
200.
శ్రీకాంత్, ఇప్పుడు అన్నప్రాసన టికెట్ రాయి. పేరు చెప్పునా బాబు?
అంటే మనం పెట్టొద్దు అంటున్నా అన్నాము.
ఏం పేరు రాయమంటావు చెప్పు.
బంగారానికి వచ్చిందే టవలిటి
కొండలరెడ్డి. కొండలరెడ్డి రాయి. 200.
టవలిటి.
అందున్నాయి.
డాడీ, నేను పెట్టేటప్పుడు మంచి ఫ్రెష్గా వీడియో ఫస్ట్ క్యాన్సిల్ చేసి.
చేంజ్ ఉందా?
అన్నీ ఉన్నాయి కదా.